Hello friends, welcome to King News update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త ఆసరా పింఛన్లు అంటే కొత్త చేయూత పింఛన్లు అనమాట. ఇక ఆసరా పింఛన్లు అనే మాటను మనం ఈ నెల నుంచి మర్చిపోవాలి. ఎందుకంటే ఈ ఆసరా పింఛన్ల స్థానంలో కొత్త చేయూత పింఛన్లు అయితే తీసుకొస్తున్నారు cm revanth reddy గారు. ఇక గత నెలలోనే, గత జూలై నెల పింఛన్లతోనే విడుదల చేయాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల, డబ్బులు అనేది లేకపోవడం వల్ల ప్రభుత్వం దగ్గర ఈ కొత్త పింఛన్లు అయితే అమలు చేయలేదు. ఇప్పటికే ఇస్తున్న పెన్షన్లు కూడా సక్రమంగా అందడం లేదని, సక్రమంగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ కావడం లేదని కూడా చాలా మంది లబ్ధిదారులు అయితే మనకు తెలియజేస్తున్నారనమాట. ఇక అంతేకాకుండా ఈ కొత్త చేయూత పింఛన్లను ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్లను విడుదల చేయాలని cm revanth reddy గారు నిర్ణయం తీసుకున్నారు. అలాగే మన మంత్రి సీతక్క గారు కూడా తెలియజేశారనమాట. ఇక ఎప్పటి నుంచి పింఛన్ల పంపిణీ ఉంటుంది, ఇంకా దరఖాస్తు చేసుకుని వారు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇప్పటికే జూలై నెల పింఛన్లు విడుదలయ్యాయి కదా, ఈ పింఛన్లు జమ కాని వారు ఏం చేస్తే మనకు కొత్త పింఛన్లు అనేది జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే స్కాన్ చేయండి. ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి ఈరోజు ఆదివారం అందరూ కూడా ఇళ్ల దగ్గరే ఉంటారు. తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్పందించి అలాంటి వికలాంగుడికి తప్పకుండా సహాయం చేయండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇప్పుడే స్కాన్ చేయండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఎంతో వృధా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా డబ్బులు అనేది తెలియకుండానే ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా హెల్ప్ చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. వీడియో కింద ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్, తప్పకుండా వీడియోనైతే లైక్ చేస్తే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ వాళ్ళందరికీ కూడా, మీ బంధువులకు, స్నేహితులకు మీరు యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త పథకాల సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి సహాయం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే జూలై నెల పింఛన్లను అయితే విడుదల చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇక్కడ ఏంటంటే మన రాష్ట్రానికి పక్క రాష్ట్రానికి చాలా తేడా ఉంది. ఇక పక్క రాష్ట్రంలో పింఛన్ల పండుగనైతే చేస్తున్నారనమాట. అంటే మనకు ప్రతి నెల కూడా అక్కడ ఒకటో తేదీన పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే మనకు ప్రతి నెల కూడా ఒకటో తేదీ రెండో తేదీ పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. అది కూడా ఈ సెప్టెంబర్ నెలలో చూసుకుంటే అక్కడ పింఛన్ల పంపిణీ ఒకరోజు ముందే చేశారు. అంటే ఈ రోజు ఆదివారం అని ముందు రోజే నిన్నటి రోజునే పింఛన్లు పంపిణీ చేశారనమాట. అడ్వాన్స్ గా పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది పక్క రాష్ట్రం. అది కూడా మన తెలుగు రాష్ట్రమే, మనందరం కలిసే ఉన్నాము. ఇక ఇప్పుడు చూసుకుంటే వేరైన తర్వాత అక్కడ అడ్మినిస్ట్రేషన్ అనేది కొత్త ప్రభుత్వం అనేది చాలా బాగా చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక పక్క రాష్ట్రంలో ఒకరోజు ముందుగానే పింఛన్లు ఇస్తుంటే ఇక్కడ మనకు రావాల్సిన పింఛన్లే సరిగ్గా అందడం లేదని కూడా మనకు ప్రజలందరూ కూడా వారి అభిప్రాయాలను అయితే తెలియజేస్తున్నారనమాట. ఇక ఎప్పటికప్పుడు పింఛన్లు అంటే ఇప్పటికీ మన ప్రభుత్వం ఏర్పడి అక్కడ ప్రభుత్వం ఏర్పడిన పది రోజులకే కొత్త పింఛన్లు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అదే విధంగా మనకు కొత్త పింఛన్లు అయితే అమలు చేసేసారు పక్క రాష్ట్రంలో. కానీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు మనకు హామీ ఇచ్చి మనకు ఏడు ఏడు నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి, మనకి ఇక్కడికి ఇప్పటికీ కూడా మనకు కొత్త పింఛన్లు విడుదల చేయలేదని. అంతేకాకుండా జనాలు అంటున్న మాట ఏంటంటే, ప్రజలు అంటున్న మాట ఏంటంటే మనకు ఇచ్చే పెన్షన్లు అయినా ఇవ్వండి, కొత్త పెన్షన్లు మాకు వద్దు, కానీ ఇచ్చే పెన్షన్లైనా కూడా ఇబ్బంది లేకుండా ఖాతాల్లోకి జమ చేయండి అనేసి అయితే ప్రజలందరూ కూడా అడుగుతూ ఉన్నారు. ఇది మన ప్రభుత్వానికి తెలియజేయడానికి మాత్రమే అన్నమాట. కాబట్టి మనకు పాత పింఛన్లే సక్రమంగా జమ కావడం లేదని లబ్ధిదారులంతా కూడా మనకు బాధపడుతున్నారు. ఇక బ్యాంక్ అకౌంట్లు కొంతమందికి జమ అవుతున్నాయి, కొంతమందికి జమ కావట్లేదు. ఈ జూలై నెలకు సంబంధించి పింఛన్లు విడుదల చేసినా కూడా ఇంకా చాలా మందికి జమ కాలేదంటున్నారు. అటువంటి వారు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి కార్యాలయానికి వెళ్ళి అధికారులను కలిసి మీ పింఛన్ ఎందుకు జమ కాలేదో తెలుసుకుని కొత్త పింఛన్లకు జమ చేసుకుని జమ చేసుకోండి. అంతేకాకుండా మరొక అప్డేట్ కూడా ఇవ్వాలనుకుంటున్నానండి. తప్పకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో అయితే రోడ్లన్నీ కూడా జలమయమైపోయి ఇక హైదరాబాద్లో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా మన cm revanth reddy గారు అత్యవసర సమీక్షా సమావేశం నిర్వహించి మనకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని, రేపైతే స్కూళ్లకు సెలవులు హైదరాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా మనకు పూర్తిగా సెలవు అయితే ఉంటుంది రేపు స్కూల్ అన్నిటికీ కూడా. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక వర్షాలైతే భారీగా కురుస్తున్నాయి, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మన ఛానల్ తరపున కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నాను. ఈ విధంగా మనకు ప్రస్తుత ప్రస్తుతం మన పరిస్థితి అయితే ఇలా ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా ఈ పథకాల అమలుకైతే కొంచెం సమయం అయితే తీసుకోనుందనమాట. ఇక ఎట్టకేలకు ఇప్పటికే లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో తప్పకుండా ఈ చేయూత పింఛన్లను విడుదల చేయాలనే కారణంతో మన తెలంగాణ cm revanth reddy గారు ఏం చేస్తున్నారంటే మనకు ఈ సెప్టెంబర్ ఇరవయో తారీఖు నుంచి కూడా ఆగస్టు నెలకు సంబంధించి కొత్త పింఛన్ల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక ఈ నెల ఇరవై లేదా ఇరవై రెండో తారీఖు నుంచి ఈ నెల చివరి వరకు కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ చేయూత పింఛన్ల కింద, అంటే గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లు ఏవైతే ఉన్నాయో వృద్ధులకు రెండు వేల పదహారు రూపాయలు, నాలాంటి వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ ఏదైతే ఉందో ఆ పింఛన్ల స్థానంలో కొత్త చేయూత పింఛన్లను తీసుకొచ్చి వృద్ధులు వితంతువులకైతే నాలుగు వేల రూపాయలు, నాలాంటి వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పింఛన్ను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక లబ్ధిదారులందరూ కూడా ఈ విషయం తెలిసి సంతోషపడుతున్నారు. పింఛన్ తీసుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి కూడా మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఈ సెప్టెంబర్ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా మీకు అన్ని మీకు అందరికీ కూడా పింఛన్లను అయితే భారీగా కొత్త పింఛన్లు కూడా విడుదల చేస్తామని, ఒక పండుగలాగా పింఛన్ల పంపిణీ ఉంటుందని కూడా cm revanth reddy గారు అయితే ఆ లబ్ధిదారులందరికీ కూడా తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ నెల ఇరవయో తారీఖు నుంచినే మనకు కొత్త పింఛన్లు అయితే జమ అవుతాయి. లబ్ధిదారులు ఇంకా ఎవరైనా సరే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, అర్హుల జాబితాలు తయారు చేయాలని కూడా మన మంత్రి సీతక్క గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లు అయితే జమ అవుతున్నాయి. కొత్త పింఛన్లు ఇప్పటికే ఆసరా పింఛన్లు జూలై నెలకు సంబంధించి జమ చేసేయడం జరిగింది. ఇక ఈ నెల నుంచి అంటే ఈ నెల ఇరవై తారీఖు నుంచి కూడా ఆగస్టు నెలకు సంబంధించినటువంటి కొత్త ఆసరా పింఛన్లు, కొత్త చేయూత పింఛన్లు అయితే మనకు జమ అవుతాయి లబ్ధిదారుల ఖాతాల్లోకి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అంతేకాకుండా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.